హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా విజయనగరం జిల్లా చీపురుపల్లి వెలుగు మండల మహిళా సమాఖ్య డి.ఆర్.డి. ఏ.ఏపిఎం అప్పలనాయుడు ఆధ్వర్యంలో మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా చీపురుపల్లి జడ్పీటీసీ ప్రతినిధి వలిరెడ్డి శ్రీనివాస్ నాయుడు పాల్గొని మాట్లాడుతూ హర్ ఘర్ తిరంగా అనేది భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేయడానికి ప్రజలను ప్రోత్సహించే ఓ ప్రచార కార్యక్రమం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో తమ్మిన కృష్ణ, కర్రోతు ప్రసాద్, గవిడి కల్కి జీవన్, కంచుపల్లి అశోక్, డి రాములు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరి వెలుగు ఏపీఎం గారి ఆధ్వర్యంలో మరి చీపురుపల్లి మండలంలో ఈరోజు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం నిర్వహించాలని వారం రోజులుగా మరి హర్ ఘర్ తిరంగా కార్యక్రమం ప్రతి భారతీయుల్లో కూడా మన భారతదేశం పట్ల భక్తి భావాలు పెంపొందించడం కోసం మరి భావి భారత పౌరులందరూ కూడా మన దేశ గొప్పతనాన్ని, మన భారతదేశాన్ని కీర్తి ప్రతిష్టల్ని ఇనుమడింపజేయడం కోసం ఏదైతే కార్యక్రమం పెట్టారో మరి రేపు ఆగస్టు 15 వరకు కూడా ప్రతిరోజు కూడా ఒక కార్యక్రమం పెట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం నిజంగా దేశ పౌరుల్లో భక్తిభావం పెంపొందించడానికి ఇది ఒక చక్కని కార్యక్రమాలు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని మన భారతదేశ చరిత్రని మరి ప్రపంచ దేశాలకు నలుమూలలు కూడా చాటి చెప్పాలని కోరుకుంటూ.